తెలుగు బుల్లితెరపై అత్యంత ప్రేక్షకాదరణ పొందిన రియాలిటీ షో ఏదైనా ఉందంటే అది బిగ్ బాస్ అనే చెప్పాలి. రీజనల్ లాంగ్వేజ్లో తెలుగులో కూడా సూపర్ హిట్ అయింది. ఇప్పటికే 7 సీజన్లు పూర్తి చేసుకుంది. 8వ సీజన్ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక తెలుగు 8వ సీజన్ ప్రారంభానికి రంగం సిద్ధమైంది. వచ్చే నెల సెప్టెంబర్ 1 లేదా 8వ తేదీన ఈ షో టెలికాస్ట్ కాబోతోంది. ఇప్పటికే చాలామంది పేర్లు కూడా వైరల్ అయ్యాయి. ఒక లిస్టు కూడా పెను వైరల్ అవుతోంది కొద్ది రోజులుగా. అయితే కొంతమంది కొత్త పేర్లు కూడా ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. చకచక ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఆగస్టు 20 నుంచి పూర్తిగా వారి ఆధీనంలో కూడా సెట్ రాబోతోందని తెలుస్తోంది. ఇప్పటికీ ఈ షోకి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. ఈ షోలో ఎవరెవరు ఇప్పుడు వస్తారనే దానిపై అనేక రకాల ఊహాగానాలు, రూమర్లు మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాదాపు ఒక 100 మంది వరకు ఇంటర్వ్యూ వచ్చారు. ఇంటర్వ్యూలో వచ్చిన వారిలో దాదాపు ఒక 30 మందిని వరకు సెలెక్ట్ చేసి 22 మందిని హౌస్లోకి పంపించబోతున్నారని తెలుస్తోంది. Bigg Boss Telugu 8వ సీజన్కు సంబంధించిన టీజర్ ఇటీవల వచ్చింది, అందరినీ ఆకట్టుకుంది. అయితే 8వ సంఖ్యను డిఫరెంట్గా డిజైన్ చేశారు. ఇన్ఫినిటీ అనే విధానాన్ని పరిచయం చేశారు. సో దీనికి తగ్గట్టే హోస్ట్ నాగార్జున క్లారిటీ ఇచ్చేశారు. వచ్చే సీజన్ ఎలా ఉండబోతున్నాయనేది ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. సీజన్ 8 గురించి మీరు ఎంత కోరుకుంటే అంత, అన్లిమిటెడ్ అంటూ నాగార్జున తన మాటల్లో చెప్పారు. ఇప్పటి వరకు తెలుగు 8లోకి ఎంపికైనటువంటి ప్రచారం జరుగుతున్న కంటెస్టెంట్స్ కొంతమంది పేర్లు మనం వింటే అంజలి పావని, రీతు చౌదరి, నటి సనా, అలాగే my village show నుంచి అనిల్ గీలా, యాదమరాజు, బంచిక్ బబ్లు, అలాగే కిరాక్ ఆర్పి, సాయి పేరు కూడా వినిపిస్తోంది నటుడు, అలాగే సింగర్ కుమారుడు, యాంకర్ వింధ్య, గాయత్రి గుప్తా. ఇక షోలో కంప సంబంధించి న్యూస్ రీడర్ కళ్యాణి పేరు వినిపిస్తోంది. రేఖా బోస్, ఆర్గానిక్ ఫార్మింగ్ నేత్ర, మొగలి రేకుల నుంచి ఇంద్రనీల్ రాబోతున్నారు. అలాగే సింగర్ సాకేత్, బ్రహ్మముడి నుంచి దీపకా రంగనాథ్ రాబోతున్నారు. ఇక టెలివిజన్ నటుడు శ్రీకర్, సయ్యద్ అబు, ఊర్మిళా చౌహాన్ పేర్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి ఆగస్ట్ 2వ వారం కల్లా కంటెస్టెంట్ల ఎంపిక పూర్తి చేస్తారు. 22 మందిని తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. 22 మందిని హౌస్లోకి పంపించబోతున్నారు. ఈసారి సీజన్ అద్భుతంగా ఉండబోతోంది. ఉల్టా పుల్టాకి కన్నా ఇప్పుడు సరికొత్తగా ఈసారి సీజన్ ముందుకు తీసుకువెళ్ళబోతున్నారు. అలాగే మరో ముగ్గురి పేర్లు కూడా ఇప్పుడు తెర మీదకు వచ్చే జబర్దస్త్ నుంచి ఒక ఇద్దరిని, అలాగే న్యూస్ రీడర్గా ఉన్నటువంటి ప్రముఖ ఛానల్లో న్యూస్ రీడర్గా ఉన్న ఆమెను కూడా ఈసారి హౌస్లోకి తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి సీజన్ సెప్టెంబర్ 1 లేదా సెప్టెంబర్ 8న గ్రాండ్గా మొదలవబోతున్నట్టు తెలుస్తోంది.